Hey guys, welcome back to my channel. అందరికీ Sriramanavami శుభాకాంక్షలు. సో ఈరోజు మేము ఏం చేస్తామో చూసేయండి. ఫస్ట్ అయితే ఇప్పుడు రెడీ అయిపోయి అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తాము, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. Because అక్కడ కొత్త రాముడి గుడి కట్టారు. ఒక 2-3 వీక్స్ బ్యాకే ప్రతిష్ట అయ్యింది. సో అప్పుడు కూడా వెళ్ళాము. సో అక్కడ కళ్యాణం అవి జరుగుతున్నాయి. సో అందుకని చెప్పి అక్కడికి వెళ్తున్నాము. సో ఇప్పుడైతే రెడీ అయిపోయి అక్కడికి వెళ్ళిపోదాం.
ఇంకా రెడీ అయ్యాక కాఫీ తాగి స్టార్ట్ అయిపోయాము. నేను మమ్మీ వెళ్తున్నాం. ఇంకా మేము వచ్చేసరికి ప్రసాదం చేసేసారు, చక్కెర పొంగలి అమ్మమ్మ అండ్ పెద్దమ్మ కలిసి చేశారు. సో మేము వచ్చి ఇంకా బాక్సెస్లో అవి అరేంజ్ చేస్తున్నాము. తర్వాత అక్క అన్నయ్య వాళ్ళు వీడియో కాల్ చేస్తే మాట్లాడుతున్నాము. అండ్ వెనకాల ఉన్నాయి కదా, అవి ఏంటంటే దేవుళ్ళకి అండ్ సీతాదేవికి విగ్రహాలకి కిరీటాలు అనమాట. సో కొత్త టెంపుల్ అని చెప్పాను కదా, సో వాటికి ఆ విగ్రహాలకి చేయించారు. అమ్మమ్మ తాతయ్య వచ్చేసి ఆంజనేయ స్వామికి చేయించారు. మిగిలిన 3 మా పెద్దమ్మ చేయించారు. సో అవి రోజు ఇస్తున్నారు, అందుకని చెప్పి వెళ్ళాము నేను మమ్మీ. సో తర్వాత కొన్ని ఫ్యామిలీ ఫొటోస్ అవి దిగాము. దిగాక ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. ఇంకా టెంపుల్కి వచ్చేసాము. లైక్ అంటారు కదా కుటుంబ సపరివారి సమేతంగా అని చెప్పి, ఏదైనా తప్పు పలుకుంటే ఏమనుకోకండి, నాకు వచ్చినట్టు చెప్పాను. అట్లా కుటుంబం మొత్తం అంటే మా ఫ్యామిలీ మొత్తం కలిసి వచ్చాము. అందరూ లేరు, కొంతమంది ఉన్న మట్టుకి వచ్చాము. లైక్ మా అమ్మమ్మ సైడ్ చాలా పెద్ద ఫ్యామిలీ అనమాట. కజిన్స్, పెద్దమ్మలు అందరూ చాలామంది. సో అందరం కలిసి వచ్చాము. ఇంకా వచ్చాక అవన్నీ అరేంజ్ చేస్తున్నాము. దేవుళ్ళకి, సీతాదేవికి తెచ్చిన బట్టలు, కిరీటాలు, తాంబూలం, పువ్వులు అన్నీ కలిపి అరేంజ్ చేస్తున్నాము. అండ్ మ్యాక్సిమం నేను రా క్లిప్సే పెట్టేస్తున్నాను. సో మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయండి. ఇంకా 11 o'clockకి అట్లా కళ్యాణం అది స్టార్ట్ చేశారు. సో కళ్యాణంతో పాటే ఈ కిరీటాలకు కూడా పూజ చేసి పట్టాభిషేకం చేస్తారంట. సో అట్లా మేము కూడా కూర్చొని చూస్తున్నాము. ఇంకొక సైడ్ వచ్చేసి పానకం చేస్తున్నారు. సో Sriramanavami అంటే కంపల్సరీ పానకం తాగాలి కదా.
కళ్యాణం అయితే చాలా బాగా జరుగుతుంది. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను ఇట్లా కళ్యాణం జరగడం. అండ్ పానకం కూడా ఇచ్చేసారు. నేనైతే అస్సలు తాగను. జస్ట్ టేస్ట్‌కి ఒక సిప్ అంతే. నాకు నచ్చదు because గొంతు నొప్పి వస్తుంది కదా! సో నేను అస్సలు తాగను. కొంచెం తాగుతాను ఎవ్రీ ఇయర్ అంతే. ఇంకొక సైడ్ వచ్చేసి జీలకర్ర బెల్లం పెట్టేశారు. నెక్స్ట్ మాంగళ్యధారణ, రాముడు సీత పెళ్ళి అయిపోయింది ఇంకా. కళ్యాణం అయిపోయింది. అండ్ మేమంతా వెయిట్ చేసిన టైం ఫైనల్‌గా వచ్చేసింది. దేవుడి పట్టాభిషేకం. పంతులు గారు చెప్పారనమాట. ఏంటంటే దేవుడికి కిరీటం పెట్టడం అనేది అది పట్టాభిషేకం లెక్క అంట. సో అది చూడాలంటే కూడా అదృష్టం ఉండాలి అన్నారు. సో మేమైతే ఫస్ట్ టైం చూస్తున్నాము. ఇలాంటివి ఎప్పుడు పడితే అప్పుడు చూడలేము కదా! ఇట్లా గుడి కొత్తగా పెట్టినప్పుడు అట్లాంటి టైంలో అది కూడా మనకి కొన్నిసార్లు కుదురుద్ది, కుదరకపోవద్ది. ఇట్లా చూడడం కూడా చాలా అదృష్టం అని అన్నారు. సో మేమైతే చూసాము. చాలా అంటే చాలా బాగుంది. నాతో పాటు మీ అందరూ కూడా చూస్తారని చెప్పి ఈ క్లిప్స్, సో మీరు కూడా చూసేయండి. ఇంకా మొత్తం అయిపోయాక కొబ్బరికాయ కొట్టుకొని దర్శనం చేసేసుకొని ఇంకో టెంపుల్కి వెళ్ళాము. లంచ్ వచ్చేసి అక్కడ టెంపుల్లోనే. ఆ టెంపుల్ కూడా రామాలయమే, బట్ పాతది. సో అక్కడ లంచ్ చేసేసి ఇంకా ఐస్ క్రీమ్స్ తీసుకున్నాము అందరం. సమ్మర్ కదా, చాలా వేడిగా ఉంది. అండ్ మేము లంచ్ చేసేసరికి 3 అట్లా అయిపోయింది. సో ఫుల్ ఎండ అనమాట. సో ఇంత ఈ వ్లాగ్ మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. And don't forget to subscribe to my channel. Bye bye.